Hi guys, Mahesh yo friends, ఒక మంచి అప్డేట్ అయితే రావడం జరిగింది. ఎవరైతే ఎంసీఏ కోర్సులో జాయినింగ్ అయితే అవుదాం అనుకుంటున్నారో సో వీరికి ఒక ఇయర్ అనేది కలిసి వస్తుంది. సో ఎందుకంటే ఇక ఎంసీఏ అనేది రెండేళ్ల కోర్సుగా మారబోతున్నట్లుగా అప్డేట్ అయితే రావడం జరిగిందనమాట. అది మనకు ఈ యొక్క అకాడమిక్ ఇయర్ నుంచే మనకు ప్రారంభమైతే అవుతుంది. Okay, master of computer applications course మనకి ఏదైతే ఎంసీఏ అని పిలుస్తున్నామో ఈ కోర్స్ అనేది రెండు వేల ఇరవై ఇరవై ఒకటి నుంచి రెండేళ్ల కోర్సుగా మారనుంది. ఇప్పటి వరకు ఆ కోర్సును మూడేళ్ళు మనం చదవాల్సి అయితే వచ్చేది. ఓకే, మొదటి సంవత్సరంలో బోధించే ప్రాథమిక అంశాలు అనేది అవసరం లేదని చెప్పి భావించిన ఏఐసిటిఈ ఈ కోర్సును రెండేళ్ళ కుదిస్తూ నిర్ణయం అయితే తీసుకుంది. ఓకే, సో చాలా వరకు కూడా ఈ యొక్క ఎంసీఏ కోర్స్ అనేది చాలామంది అభ్యర్థులు మనకు ఆసక్తిని చూపిస్తున్నారు. బట్ అంటే మీరు ఇక త్రీ ఇయర్స్ అనేది చదవక్కర్లేదు, జస్ట్ టూ ఇయర్స్ ఈ కోర్సును చదివితే సరిపోతుంది అనమాట. ఓకే, సో అందువల్ల ఏంటంటే తప్పకుండా ఈ ఇన్ఫర్మేషన్ మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేసుకోండి. సో ఎంసీఏ అనేది ఇప్పుడు మూడేళ్ల కోర్స్ కాదు, కేవలం రెండేళ్ల కోర్స్ అనమాట. సో అది మనకు ఈ యొక్క అకాడమిక్ ఇయర్ నుంచి ప్రారంభమైతే అవబోతుంది రెండు వేల ఇరవై ఇరవై ఒకటి నుంచి. ఓకే, సో తప్పకుండా ఈ ఇన్ఫర్మేషన్ని మిత్రులందరికీ కూడా షేర్ అనేది చేయండి. Thank you.